Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఏడవ తేదీ మార్చి నెల. అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి నాలుగు వేల రెండు వందల చిన్న క్రేట్లు అనేది టమోటా దిగుమతి రావడం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ధరలు అయితే యాక్షన్ అయితే జరగటం లేదు. లోకల్లో ఉండే వ్యాపారస్తులు మాత్రం కొనుగోలు చేసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా ప్రారంభ కాయలు పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల రూపాయల వరకు అయితే ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred rupees top price in Anantapuram tomato marketed. Okay friends, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.